అమ్మ చెప్పే మాటలు ఎప్పుడు తీయగా ఉంటాయి. సో వింటూనే ఉండండి అమ్మగా నా ముచ్చట్లు. హలో ఆల్, అందరికీ good morning. Welcome to my channel అమ్మగా నా ముచ్చట్లు. సో నా డైలీ రొటీన్ అయితే యోగాతో స్టార్ట్ అయింది. అండ్ ఇంతకుముందు కూడా చేసేదాన్ని, బట్ సైకిల్ కారణంగా మధ్యలో గ్యాప్ వచ్చింది. అండ్ then Sri Rama Navami, so మళ్ళీ స్టార్ట్ చేయాలని ట్రై చేశాను, కానీ కాన్సన్ట్రేషన్ అవ్వలేదు. సో లేచి కొంచెం వర్కౌట్ చేసుకున్నాను. సో బాగా ఉక్కుగా ఉంది. చూస్తే అప్పుడప్పుడే సన్ రైజ్ అవుతుంది. సో అలా డోర్ తీసుకొని బయటికి వెళ్తే ఆ వ్యూ చూడటానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో తెలుసా అండి. అండ్ చల్ల గాలి వస్తుంది అండ్ మనసుకు హాయిగా అనిపించింది. అండ్ then లోపలికి వచ్చి చూస్తే పిల్లలు ఇంకా లేవలేదు. సో అండ్ then వాళ్ళు లేచారు వెంటనే. సో లేవగానే అమ్మని అతుక్కోవాలన్నమాట. హగ్గులు, కిస్సులు అవన్నీ మ్యాండేటరీ. మా బుడ్డిదైతే అమ్మ ఏదో వీడియో కాల్ చేస్తుంది అనుకొని, ఎవరన్నా ఉన్నారేమో అనుకొని వెతుకుతా ఉంది వాళ్ళ అమ్మమ్మని, మామని. But no video calls, it's just a video. So ఇంకా అలా టైం పాస్ చేస్తుంది ఫోన్తో. ఎంత ఎంత కిస్ చేసుకున్నా సరిపోదు పిల్లల్ని అయితే. అండ్ కిందికి వచ్చాక నేను నైట్ బ్రేక్ఫాస్ట్ కోసమని అన్నీ పల్సెస్ నానబెట్టుకున్నాను. Not exactly pulses, like ఇంకేదో ఒకటి అనుకోండి. సో కార్న్, చనా దాల్, పల్లీలు అండ్ బాదాం అండ్ బొబ్బర్లు అనమాట. సో మంచి హై ప్రోటీన్ డైట్ మనకి, పిల్లలకి. సో మీరు ట్రై చేయండి. అండ్ అదే మార్నింగ్ జ్యూస్ నేను తాగుతున్నాను బయట కూర్చొని. చాలా హాయిగా ఉంది బయట నిజంగా. అండ్ కార్న్ ఒక్కటి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి అవి మాత్రమే కుక్కర్లో పెట్టుకుంటున్నాను. మిగతా అన్నీ నార్మల్ బౌల్లో వేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి వేయొచ్చు, మంచిగా కుక్ అయిపోతాయి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. అండ్ కుక్ చేసేటప్పుడు కొంచెం సాయిల్ అంటున్నాను, సాల్ట్ కూడా వేసాను. ఇంకా కావాలంటే లైక్ మీరు రాజ్మా, వేరే ఏవైనా పల్సెస్ వేసుకోండి, పర్వాలేదు. లైక్ కానీ మంచి ప్రోటీన్ డైట్ అండి. మనం నాన్ వెజే తినాలని లేదు, ఇలాంటివి తిన్నా సరిపోతుంది. కిడ్స్కి అయితే చాలా మంచిది, ట్రై చేయండి. ఫస్ట్ వాళ్ళు ఇష్టపడరు, బట్ మెల్లగా మెల్లగా అలవాటు అయిపోతుంది. సో తినండి, తినిపించండి. సో ఇంకా ఇలా అన్నీ కలిపి మంచిగా వాటర్ పోసుకొని బాయిల్ చేసుకున్నాను. అండ్ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ కోసం కూడా అన్నీ చాప్ చేసుకొని జార్లో వేసుకొని పెట్టుకున్నాను అనమాట. అండ్ కొంచెం లైట్గా హనీ యాడ్ చేస్తున్నాను. పిల్లలు మరీ ప్లెయిన్గా తాగలేరు కదా, సో అందుకని లైట్గా హనీ యాడ్ చేస్తున్నాను. అండ్ మా బాబు పాన్ కేక్స్ అడిగాడు స్నాక్ కోసమని, సో బాక్స్లో పెట్టడానికి అన్నట్టు. సో రెడీ చేస్తున్నాను. So eggs, banana, vanilla flavour, chocolate powder and గోధుమ పిండి అవన్నీ వేసి మిక్సీలో గిర్రున తిప్పేసుకుంటే మనకు 2 మినిట్స్లో బ్యాటర్ రెడీ అయిపోతుంది. పెద్దగా కష్టపడాల్సిన అవసరమే లేదు. అండ్ నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని మంచి నెయ్యి వేసుకొని అవి చిన్న చిన్న cute cute little little dosas లాగా వేసుకుంటే ఎంతో హెల్దీ ప్యాన్ కేక్స్ రెడీ అయిపోతాయండి. అది జంక్ ఫుడ్ అనుకోవాల్సిన పనే లేదు, ఎందుకంటే మనం యూస్ చేసేది గోధుమ పిండి. అండ్ నేను అందులో ఎక్స్ట్రా షుగర్ కూడా యాడ్ చేయలేదు, because మా పిల్లలకి బనానాలో ఉండే స్వీట్ సరిపోతుంది. మీకు ఎక్స్ట్రా కావాలంటే ఐదర్ జాగరీ పౌడర్ అన్నా లేదంటే షుగర్ పౌడర్ అన్నా యాడ్ చేసుకోండి, అది మీ చాయిస్. మాకైతే ఇలా ఇష్టం. అండ్ కొంచెం కావాలంటే దానిపైన హనీ వేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఎవరి కంఫర్ట్ వాళ్ళది, బట్ తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకు చాలా నచ్చుతుందన్నమాట. సో ఇంకా ఇలా వేసి వాళ్ళకి స్నాక్స్ బాక్స్లోకి పెట్టేశాను. అండ్ మా డుగ్గు పాపకి చాక్లెట్ ఫ్లేవర్ ఉంటే ఇష్టం, అందుకని నేను కోకో పౌడర్ యూస్ చేశాను, లేదంటే వేయకపోతుండే. సో అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. సో అండ్ then మా బాబు కోసం అనేసి మ్యాంగో పులిహోర చేస్తున్నాను బాక్స్లోకి. అండ్ వాడు వెళ్ళిపోయాడు, ఇప్పుడు పాప టర్న్. సో అది ఇంట్లో తిప్పుకుంటూ పోతుంది చూడండి, స్కూల్ అంటే ఎంత పిచ్చో. <laughs> సో వాళ్ళ నాన్న కోసం వెయిట్ చేస్తుంది, వాళ్ళ నాన్న కార్ తీస్తున్నారని. ఇంకా ఎన్ని క్వశ్చన్స్ వస్తాయో అమ్మగారి బుర్రలోకి, ఏంటేంటో అడుగుతుంది. వాళ్ళు వెళ్ళిపోయాక నేను ఫ్రెష్ అయిపోయి కిందకు వచ్చేసాను. సో అత్తయ్య పూలు కట్టారు, పెట్టుకున్నాను. అండ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను విత్ బీట్రూట్ జ్యూస్. అండ్ అత్తయ్య ఏం చేస్తున్నారా అని కిచెన్లోకి తొంగి చూస్తున్నాను. సో మా అత్తయ్య లైక్ మా ఇంట్లో పనిచేసే వాళ్ళ పాపది శ్రీమంతం అనమాట. సో స్వీట్స్ చేయడానికి హెల్ప్ చేస్తున్నారు, మా ఇంట్లోనే చేస్తున్నాము. వాళ్ళకి రాదు అంట, సో మనకి వచ్చు కాబట్టి చూపించాలి, చెయ్యాలి. సో తను మా ఇంట్లో గత ఆల్మోస్ట్ 15-20 ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నారు. సో అరిసెల కోసమని బెల్లం పాకం రెడీ చేశారు. అండ్ ఆ పాకంలో లైక్ నానబెట్టిన రైస్ని పిండి పట్టించి అది వేస్తున్నారు. అండ్ ఆల్సో ఇలాచీ పౌడర్ కూడా వేశారు. సో మంచిగా బెల్లం పాకంలో బియ్యపిండి మొత్తం నీట్గా కలిసేలాగా ఒకరు తిప్పుతూ ఉండాలి, ఇంకొకరు వేస్తూ ఉండాలి. అండ్ వుడెన్ స్టిక్, వుడెన్ గరిట లాంటిది యూస్ చేస్తున్నారు, because మెటల్వి యూస్ చేస్తే మన చేయికి కాలుద్ది. సో అందుకనే వుడెన్ది యూస్ చేస్తున్నారు. ఇది ఎప్పుడుదో పాతదంట, అత్తయ్య అప్పటి నుంచి ఇదే యూస్ చేస్తున్నారు. సో ఆ పాకంలోకి మనకు ఎంత పిండి సరిపోతే అంతా వేసుకోవాలి. కాస్త లూజ్గానే ఉంటే బాగుంటాయి అంటారు అత్తయ్య, మెత్తగా వస్తాయంట. సో ఇంకా అలా మొత్తం వేసుకొని నీట్గా కలుపుతున్నారు ఉండలు లేకుండా. సో ఇది ఇలా కలిపి మనం పక్కన పెట్టేసి నెక్స్ట్ సకినాలు పిండి రెడీ చేసుకుంటున్నారు. సకినాల పిండి కూడా సేమ్ అండి, నైట్ సోక్ చేసిన బియ్యాన్ని పొద్దున్నే కాస్త జల్లిలో వేసి పిండి పట్టించాలి. అండ్ అందులో నువ్వులు, సాల్ట్, వాము వేసి కొంచెం ఏమంటారు లూజ్గా తడుపుకోవాలి. సో ఇప్పుడు సకినాలు వేయడానికని చెప్పేసి అత్తయ్య బెడ్షీట్ మీద ఫస్ట్ గౌరమ్మని చేస్తున్నారు. సో అలా గౌరమ్మని పెట్టుకుంటామన్నమాట. మన ట్రెడిషన్స్ నిజంగా సూపర్ అండి. మనం లైక్ ఏ చిన్నది చేస్తున్నా కూడా గౌరమ్మని చేసుకొని బొట్టు పెట్టుకొని అందరము లైక్ మంచిగా అనిపిస్తుంది కదా. <laughs> నాకైతే చాలా ఇష్టము. సో అత్తయ్య అందరికీ బొట్లు పెడుతున్నారు. ఇంకా అమ్మవారు అనమాట ఇంకా గౌరమ్మ అంటే. సో అలా బొట్టు పెట్టేసుకొని మంచిగా ఇప్పుడు ఆ గౌరమ్మ చుట్టూ ఒక 2 రౌండ్లు అల్లుతారనమాట అత్తయ్య సకినాలు. నాకైతే అసలు ఈ సకినాలు పోయడం రావట్లేదు. ట్రై చేశాను కానీ చిన్న చిన్నగా అవుతున్నాయి. అండ్ మా సైడ్ ఇలా ఉండవన్నమాట. లైక్ కొంచెం కారంగా అండ్ డిఫరెంట్గా చేస్తారు. ఇలా తడిపిండితో ఏమీ చెయ్యరు. సో చూడాలి ఎప్పటి వరకు నేర్చుకుంటానో. అండ్ మేబీ నెక్స్ట్ ఇయర్ వరకన్నా మంచిగా నేర్చుకొని ట్రై చేయాలి. సో అత్తయ్య స్టార్ట్ చేశారు. అండ్ ఇప్పుడు మనం శ్రీమంతం కోసం చేస్తున్నాం కాబట్టి ఒక 5 సకినాలు పెద్దగా 9 రౌండ్స్తో చేస్తారంట. ఇంకా సో అత్తయ్య స్టార్ట్ చేశారు. 9 రౌండ్స్తో అలా చేయాలంటే అమ్మో <laughs> నా వల్ల అయితే కాదు. చిన్న చిన్నగా చకోడీలాగైతే నేను మేనేజ్ చేయగలనని చెప్పిన. సో ఏం వద్దమ్మా పక్కనుండు అన్నారు. సో అదే బెస్ట్ అనుకని పక్కన ఉన్నాను. కానీ ఒక పని అయితే బాగా చేశాను. అత్తయ్య అలా చేస్తుంటే ఎన్ని రౌండ్స్ చేస్తున్నారా, ఎన్ని అయ్యాయా అని కౌంట్ చేస్తూ కూర్చున్నాను. ఇది నేను బాగా చేస్తాను ఇన్స్పెక్ట్ చేయడము. సో అలా అత్తయ్య మెల్లమెల్లగా అలా చూడుతున్నారు. అసలు చెయ్యి భలే ఆడుతుంది కదండి. మేబీ ఆ ఏజ్ వచ్చే వరకు మనం కూడా నేర్చుకొని అలా ప్రో అయిపోతామేమో చూడాలి. ఇంకా అలా రౌండ్స్ అన్నీ ఫినిష్ చేస్తున్నారు మెల్లగా. అండ్ పక్క నుండి మా రజిత కూడా మెల్లగా ట్రై చేస్తుంది, నేను కూడా వేస్తా అమ్మా, పర్లేదు బాగానే వేస్తున్నావే అనుకుంటున్నాను. అండ్ అత్తయ్య అలా 9 రౌండ్స్ కంప్లీట్ చేశారు. చూసారా ఎంత పెద్దగా ఉందో. సో వీళ్ళు ఇలా అల్లుతున్నప్పుడు నేను ఇంకా లంచ్ కోసమని ఎగ్ పులుసు చేయాలని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎగ్స్ బాయిల్ చేసుకొని పెట్టుకుంటున్నాను. అండ్ దాంట్లోకి కావాల్సిన చింతపండు, ఆనియన్స్, నువ్వుల పిండి అండ్ స్పైసెస్ అన్నీ తీసి పెట్టుకున్నాను. ఆ చింతపండు మా చెట్టుదేనండి, అందుకే అలా ఉంది గింజ తీయకుండా. సో ప్యాన్ వేసుకొని ఎగ్స్ అందులో కొంచెం లైట్గా ఆయిల్ వేసి పసుపు వేసి ఎగ్స్ని ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మా లక్ష్కి చాలా ఇష్టం ఇలా చేస్తే, గోల్డెన్ ఎగ్స్ అంటాడు. అండ్ అదే ప్యాన్లో ఇంకొంచెం ఎక్స్ట్రా ఆయిల్ వేసుకొని జీరా, ఆవాలు, పచ్చిమిర్చి అండ్ ఆ స్పైసెస్ అన్నీ వేసి మంచిగా ఫ్రై చేయాలన్నమాట.
సో అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న, గ్రేట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలాంటి పులుసు కర్రీలలోకి ఆనియన్స్ మంచిగా గ్రేట్ అలా సన్నగా తరిగి అన్నా లేకపోతే పేస్ట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇట్లా. పెద్ద పెద్ద పీసెస్ ఉంటే అంత తినాలనిపించదు, గ్రేవీ కూడా థిక్గా అనిపించదు. సో మంచిగా సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా. అందుకేనండి బాబు వీళ్ళు మనలాంటి వాళ్ళ కోసమే అవన్నీ కనిపెట్టారు. సో యూస్ చేసుకోండి, తీసుకోండి మీరు కూడా అన్నీ. <laughs> సో ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అలా ఫ్రై అయ్యాక కరివేపాకు వేస్తున్నాను. అండ్ then కరివేపాకు అయితే నాకు చాలా చాలా ఎక్కువ ఉండాలి అది కూడా. సో కొంచెం ఎక్కువ వేస్తాను. And then ginger garlic paste, అది కూడా మంచిగా పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకొని అందులోనే కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువ వేసినా పర్లేదు. సో అన్నీ వేసి మంచిగా ఫ్రై అయ్యేదాకా కుక్ చేసి లాస్ట్లో మనం కారం కూడా యాడ్ చేస్తున్నాను. నా పెద్ద తప్పైందండి బాబు, కారం కొంచెం ఎక్కువ పడింది, నేను ఏదో ధ్యాసలో ఉన్నాను. సో తినేటప్పుడు అందరూ పాపం చాలా ఇబ్బంది పడ్డారు. లైక్ నాకు చాలా బాధేసింది. అండ్ కారం పచ్చివాసన పోయాక చింతపండు పులుసు కూడా వేసాను. వేసి లైక్ అది ఒక పొంగు వచ్చిన తర్వాత మంచిగా పొంగు వచ్చేంతవరకు కలపాలి. సో అది మంచిగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు అందులో మనము కొంచెం ధనియాల పొడి వేసాను. ధనియాల పొడి వేసాను. ధనియాల పొడి వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. సో చింతపండు ఇప్పుడు అంతా లూజ్ లూజ్గా ఉంది కదండి, కానీ మనం అన్నీ వేసే టైం వరకు అది కొంచెం చిక్కబడుతుంది అనమాట. సో ఎంత బాయిల్ అయితే అంత టేస్టీ ఉంటుంది. అండ్ లాస్ట్గా మనం ఇప్పుడు బాయిల్ చేసి పని పెట్టుకున్న మన గోల్డెన్ ఎగ్స్, ఏమంటారు, హీరో ఆఫ్ the dish వచ్చేసిండు. <laughs> సో ఎగ్స్ వేసుకొని నేను ఎగ్స్కి అలా లైన్స్ లాగా కట్ చేసుకున్నాను. సో పులుపు మంచిగా వాటిలోకి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఎగ్ పులుసులోని ఎగ్స్ తినడం చాలా ఇష్టం అసలు. అండ్ మనం నువ్వుల పిండి కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వుల పిండి ఎక్కువ అవసరం లేదండి, కొంచెం అయితే చాలు ఆ పులుపు కవర్ అవ్వడానికి. మా ఇంట్లో ఇంకొక ప్రాబ్లం, పులుసు కూడా పులుపుగా ఉండకూడదు, <laughs> అదొక కండిషన్ అనమాట. సో అందుకని చాలా తక్కువ చింతపండు లైక్ పల్చగా పోసుకున్నాను. సో అండ్ ఫైనల్గా గరం మసాలా, అసలు ఇది వేయకుండా ఉండాల్సిందే, అందుకే అంత స్పైసీ అయ్యిందో ఏదో కానీ కారమో ఏదో తెలియదు కానీ పిచ్చ స్పైసీ అయింది కర్రీ, కానీ టేస్ట్ బాగుండే. సో ఎగ్స్ వేసాక గరిట పెట్టకుండా అలా జస్ట్ హ్యాండిల్స్ పట్టుకొని తిప్పాలి. అండ్ అయిపోయినట్టే అండి, ఇంకా ఆఫ్ చేసుకోవచ్చు. అండ్ then ఈలోపు సకినాలు ఆరిపోయాయి. మనం వచ్చి లైక్ స్టవ్ వెలిగిస్తున్నాము.
కొంచెం గట్టిగా ఉంది నాబు. సో అలా ఫైనల్గా స్టవ్ అయితే వెలిగించేసి కడాయి పెట్టేసుకుంటున్నాను. అండ్ ఈ సకినాలు ఎంతసేపు ఆరితే అంత బాగా వస్తాయి. మరీ ఎక్కువ డ్రై అయిపోయినా బ్రేక్ అయిపోతాయి అన్నమాట. తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. సో అత్తయ్య చూపిస్తారు ఇప్పుడు మనకు ఎలా తీయాలో. ఫస్ట్ ఆ పెద్దవి ఉన్నాయి కదా వడి నింపడానికి చేసినవి, అవి మాత్రం అత్తయ్య తీస్తున్నారు. ఎందుకంటే వాటిని మనం డ్యామేజ్ చేస్తే మళ్ళీ ప్రిపేర్ మనకు అంత ఓపిక లేదు. సో మిగతావన్నీ నేను చకచకా తీసేసాను. అదైతే బాగొచ్చు <laughs> చిన్నవి తీయడానికి. సో అలా తీసిన తర్వాత వాటిని ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాము. ఇవి ఫ్రై చేయడం కూడా పెద్ద టాస్క్ అండి బాబు, చాలా జాగ్రత్తగా చేయాలి. ఈలోపు మా పాప వచ్చేసింది స్కూల్ నుండి, వాళ్ళ నాన్న పిక్ చేసుకున్నారనమాట ఇవాళ. సో వస్తుంది మా బుడ్డి పాప వచ్చేసింది. ఎంత క్యూట్ స్మైల్ చిట్టి తల్లికి. సో రాగానే స్మెల్ గుర్తుపట్టిందండి. అమ్మ ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. దానికి అప్పాలంటే చాలా ఇష్టం. సో సకినాలు అయిపోయి అత్తయ్య అరిసెలు కూడా వేసేస్తున్నారు. ఆయిల్లో వేసిన తర్వాత సేమ్ బూరెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేయాలి. అండ్ కొంచెం ఫ్రై అయితే చాలు. అండ్ తీసి వేరే ఒక హోల్స్ ఉన్న బౌల్ లాంటి దాంట్లో పెట్టుకొని చెంబుతో ఒత్తుతున్నారనమాట. ఎందుకంటే దాంట్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ బయటికి రావడానికి. సో అంతే, టేస్టీ అరిసెలు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు పంపిస్తాం సకినాలు అరిసెలు.